Hello guys, this is Lakshmi. Welcome to Indu Telugu vlogs. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మండే మార్నింగ్ నేను చేసే హడావిడి మామూలుగా ఉండదు అసలు. ఇంట్లో ఉండే నేనే ఇంత హడావిడిగా ఫీల్ అవుతుంటే పాపం జాబ్కి వెళ్ళే ఉమెన్ పరిస్థితి ఏంటంటారు? ఒక్కొక్కసారి తలుచుకుంటే జాలేస్తుంది పాపం. మీ కష్టం మీకు కూడా రాకూడదు. ఇంట్లో స్కూల్కి వెళ్ళే పిల్లలుంటే పొద్దున్నే వాళ్ళకి లంచ్ బాక్స్ అని, బ్రేక్ఫాస్ట్ అని, ఆడపిల్లలైతే వాళ్ళకి జడేయాలని, మగపిల్లలైతే వాళ్ళని రెడీ చేయాలని ఎన్ని టెన్షన్స్ కదా. ముందు రోజు నైటే చాలా ప్రిపేర్డ్గా ఉంటాం. గిన్నెలు తోమేసుకోవడం, స్టవ్ క్లీన్ చేసి పెట్టుకోవడం, ఏం వంట చేయాలి, ఏం టిఫిన్ వేయాలి, పిండులు ఉన్నాయా లేదా, కూరగాయలు ఉన్నాయా లేవా, అవి కట్ చేసామా లేదా, అన్నీ టెన్షన్సే కదా. అనుకున్న టైం కంటే అరగంట ముందే లేచినా కూడా పనులయ్యేసరికి అదే టైం అవుతుంది. అదేంటో అర్థం కాదు. ఒక్కోసారి నేను స్లోగా ఉన్నానా, మా ఇంట్లో ఉన్న గడియారం ఫాస్ట్గా ఉందా అని డౌట్ వస్తుంటుంది. పొద్దున్నే లేస్తే కోడి కూతనో కోకిల కూతనో ఎక్స్పెక్ట్ చేస్తాం, కానీ మా ఇంటి దగ్గర కాకి మాత్రం సావగొట్టేస్తుంది కావు కావని. పొద్దున్నే ధూప్ స్టిక్ వెలిగించడం నాకు అలవాటు అనమాట. ఇది నిపుణుల పర్యవేక్షణలో జరుగుతుంది. ఆ నిపుణురాలిని నేనే. యాక్చువల్గా నేను అక్కడ ఉన్నప్పుడే వెలిగిస్తాను. పొద్దున్నే ఎలాగో వంట చేస్తాను కదా, సో ఆ టైంలో మాత్రమే వెలిగిస్తాను. ఎందుకంటే ఒకవేళ గ్యాస్ లీక్ అయినప్పుడు అది వెలిగించి ఉంటే కనుక డేంజర్ అనమాట. సో ఎవరు వెలిగించకండి, నాకేదో అదో ఆనందం, వెలిగిస్తూ ఉంటాను. ఒకవేళ మీరు వెలిగించాలనుకుంటే దగ్గరే ఉండండి. మాకు ఇంట్లో ప్యూరిఫైయర్ లేదనమాట. తీసుకోవాలని ఎప్పటి నుంచో అనుకుంటున్నాను, కానీ కుదరట్లేదు. తీసుకోవాలి ఈ ఇయర్ అయినా కూడా. వర్షాలు పడినప్పుడు ఇక్కడున్న వాటర్ తాగలేకపోతున్నాము. సో అందుకనే పిల్లల కోసం వాటర్ కాచినవి కాచి చల్లార్చి బాటిల్స్లో పోసి పంపిస్తున్నాను అనమాట. ఇంట్లో ఉన్నంతసేపు కూడా అవే తాగుతూ ఉంటున్నారు. నేను 4 బర్నర్స్ స్టవ్ తీసుకున్నప్పుడు ఇంట్లో వాళ్ళందరూ తిట్టారనమాట, ఎందుకు నీకు అంత పెద్ద స్టవ్ అవసరమా అనేసి. కానీ నాకు ఇప్పుడు అర్థమవుతుంది, చాలా బాగా యూజ్ అవుతుంది. ఒక పని చాలా తొందరగా, అంటే వంట పని చాలా తొందరగా అయిపోతుంది నాకు. కానీ క్లీనింగ్ కొంచెం ఎక్కువసేపు పడుతుంది అనుకోండి. ఏదో ఒకటి పెరిగిందంటే ఒకటి తగ్గుతుంది, ఒకటి తగ్గిందంటే ఒకటి ఆటోమేటిక్గా పెరుగుతుంది కదా. సో వంట తొందరగా అయిపోద్ది, కానీ క్లీనింగ్ చాలా టైం పడుతుంది. కానీ ఈజీగా ఎర్లీ మార్నింగ్ వంట చేసేటప్పుడు 4 పొయ్యిల మీద 4 పెట్టేస్తే చాలా ఈజీగా అయిపోతుంది. ఎవరైనా కనుక 2 బర్నర్స్ యూస్ చేస్తుంటే ఒకసారి ట్రై చేయండి 4 బర్నర్స్. ఇది ప్రెస్టేజ్ స్వచ్ఛ అనమాట.
చాలా బాగుంటుంది. పాలు పొంగినా కిందకెళ్ళవు, కానీ స్టవ్ మొత్తం అవుతాయి. నార్మల్ స్టవ్ యూజ్ చేసిన తర్వాత నాకు ప్రెస్టేజ్ స్వచ్ఛ యూజ్ చేసిన తర్వాత డిఫరెన్స్ ఏం అర్థమైందంటే, దీని మీద పాలు పొంగితే ఆ ఒక్క బర్నర్ని వదిలేసి వెంటనే వేరే బర్నర్ మీద వంట చేసేసుకోవచ్చు. అది స్టవ్ మొత్తం అంటే మన స్టవ్ మీద ఉన్న పని మొత్తం అయిపోయిన తర్వాత ఆ బర్నర్ క్లీన్ చేసుకోవచ్చు. ఎప్పుడూ కూడా బ్యాక్ సైడ్ ఉన్న చిన్న బర్నర్ ఉంటుంది కదా, దాని మీదే పాలు పెడతానన్నమాట. ఎందుకంటే అవి తొందరగా పొంగవు, చిన్న మంట వస్తుంది కాబట్టి. కర్మ కాలి ఎదురుగా ఉన్న పెద్ద బర్నర్ ఉంది కదా, పెద్దది కనిపిస్తుంది కదా, దాని మీద పెట్టానంటే ఆ రోజు పాలు పొంగిపోతే ఖచ్చితంగా నేను స్టవ్ మొత్తం క్లీన్ చేసుకోవాల్సిందే. ఒకవేళ ఎవరైనా కొత్తగా స్టవ్ తీసుకోవాలి అనే ప్లానింగ్లో ఉంటే కనుక ప్రెస్టేజ్ స్వచ్ఛ తీసుకోండి. స్వచ్ఛలో 2 బర్నర్స్ ఉంది, 3 బర్నర్స్ ఉంది, 4 బర్నర్స్ ఉంది. సో హ్యాపీగా తీసుకోవచ్చు అనమాట, మీకు ఏది కావాలంటే అది. ఇదేం ప్రమోషనల్ వీడియో కాదు, జస్ట్ నేను వాడాను కాబట్టి నాకు నచ్చింది కాబట్టి చెప్తున్నాను. క్లీన్ చేసుకునే ఓపిక ఉండాలన్నమాట. అది ఎన్నిసార్లు పొంగిపోయినా ఈ చివర ఉన్న స్టవ్ పెద్ద బర్నర్ వస్తుంది కదా, అది ఎక్కువ మాడిపోతూ ఉంటుంది అనమాట. చాలా హీట్ వస్తుంది అది. ఒక చిన్న చిన్న బౌల్ ఏదైనా పెట్టి మనం వంట చేస్తూ ఉంటే కనుక అది మొత్తం మాడిపోతుంది. దేని మీద ఏది పెట్టుకోవాలనేది ముందే ప్రిపేర్ అయ్యి పెట్టుకోవాలి. సో క్లీన్ చేసుకునే ఓపిక ఉండాలి ఫస్ట్ ఆఫ్ ఆల్, అది ఇంపార్టెంట్ అనమాట. పేషెన్స్ ఉంటే ఆ స్టవ్ తీసుకోండి. నేను దీనికంటే ముందు బటర్ఫ్లై స్టవ్ యూజ్ చేశాను అనమాట. అది గ్లాస్ టాప్ కాదు అండ్ 2 బర్నర్సే అనమాట. అది స్టీల్ది. క్లీన్ చేసుకోవడానికి ఈజీగానే ఉండేది. అది నేను బాగానే వర్క్ అవుతున్నప్పుడే పక్కన పడేశాను. ఇది తీసుకున్నాను. అంటే నాకు అదొక ఇంట్రెస్ట్ అనమాట, కొత్తగా ఏదైనా కొనడం అంటే, ఏదైనా ఇంట్లో వస్తువు మార్చడం అంటే సరదా అనమాట. సో అలాగా తీసుకున్నాను ఇది. ఓకే, నాకైతే బాగానే నచ్చింది. మీకు ఎవరికైనా నచ్చితే చెప్పండి, నేను లింక్ ఇస్తాను డిస్క్రిప్షన్లో, కామెంట్స్లో అడగండి. అండ్ పొద్దున్నే కాఫీ అస్సలు తాగకూడదు, మీరు ఎవరు కూడా తాగకండి. నేను ఎందుకు తాగుతున్నానంటే నైట్ నాకు నిద్ర సరిపోలేదన్నమాట. యాక్చువల్గా ఈరోజు వీడియో షూట్ చేయాల్సిందే కంపల్సరీగా అని చెప్పి ముందు రోజు నైట్ అంతా క్లీన్ చేసుకున్నాను. సండే బయటకు వెళ్తాం కదా, బయటకు వెళ్ళి వచ్చేసరికి చాలా లేట్ అయింది నాకు. 10:30కి స్టార్ట్ చేశాను క్లీనింగ్. 10:30కి స్టార్ట్ చేస్తే అది ఖచ్చితంగా 12, 12:30 అవుతుంది. మీ అందరూ ఇంట్లో చేస్తారు కాబట్టి మీకు కూడా తెలిసే ఉంటుంది. సో బాగా తలనొప్పిగా ఉందని చెప్పి కాఫీ తాగుతున్నాను అనమాట. నేను రోజు కాఫీ తాగను, ఎప్పుడన్నా ఒకసారి తాగుతూ ఉంటాను.
ఈరోజు సిరి అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళాలన్నమాట. ఇద్దరం కలిసి నర్సరీకి వెళ్ళాలని ప్లాన్ చేసుకున్నాము. సో కొంచెం తొందరగా రెడీ అయిపోతే వెళ్ళాలి అని అనుకుంటున్నాను. అక్క నా కోసం వెయిట్ చేస్తూ ఉంటుంది. యాక్చువల్గా ఇద్దరం ఎక్కువ టెంపుల్స్కి లేకపోతే నర్సరీకి ఇలా తిరుగుతూ ఉంటాము, ఇంకా బయట ఎక్కడికి వెళ్ళమన్నమాట.
కొత్త ఇంట్లోకి వచ్చిన తర్వాత చాలా మొక్కలు అయితే కొనేసాను, కానీ కొన్నిట్లకి కుండీలు లేవన్నమాట. ఆ కుండీలు కొనుక్కోవాలి అండ్ మట్టి కూడా కొనాలి. వర్షాకాలం మొదలైందంటే చాలు మొక్కలు గుర్తుకొచ్చేస్తాయి అందరికీ. నేను కూడా అంతే. అంటే ముందు నుంచే స్టార్ట్ చేశాను నేను, ఫిబ్రవరి నుంచే మొక్కలు పెంచడం. పాత ఇంట్లో ప్లేస్ ఉండేది కాదనమాట, కొత్త ఇంట్లో మొక్కలు పెట్టుకోవడానికి ప్లేస్ ఉంది. సో అందుకని మొక్కలు కొనేస్తున్నాను అనమాట. అండ్ ఇండోర్ ప్లాంట్స్ కూడా చాలా కొన్నాను. దీని గురించి ఒక లాంగ్ వీడియో చేద్దాం అనుకుంటున్నాను, త్వరలో ఆ వీడియో కూడా వస్తుంది.
మీకు తెలిసిన ఇండోర్ ప్లాంట్స్ ఏవైనా ఉంటే కనుక, అంటే ఈజీ మెయింటెనెన్స్ అనుకుంటే కనుక నాకు కామెంట్స్లో చెప్పండి, నేను కొనుక్కుంటాను. నా దగ్గర చాలా ఉన్నాయి, అవి నేను నెక్స్ట్ టైం వీడియో చేసి పెడతాను కదా, అప్పుడు చూడండి. ఇప్పటికీ నాకు తెలిసి ఈ 2-3 మంత్స్లో నేను కనీసం ఒక 10-15 టైమ్స్ వెళ్ళుంటాను నర్సరీకి. వెళ్ళడం, మొక్కలు కొనుక్కొచ్చుకోవడం, మళ్ళీ వాటికి మట్టి తెచ్చుకోవడం, కుండీలు తెచ్చుకోవడం, ఇవే తిరుగుతూ ఉన్నానన్నమాట. కానీ నాకు ప్రాపర్గా మొక్కల గురించి, ఇండోర్ ప్లాంట్స్ గురించి ఏం తెలియదు. ఎప్పుడూ అవుట్డోర్ ప్లాంట్సే పెంచాను తప్ప ఇండోర్ ప్లాంట్స్ ఎప్పుడు పెంచలేదు. మీకేమన్నా మంచి ప్లాంట్స్ తెలిస్తే నాకు సజెస్ట్ చేయండి, నేను తీసుకుంటాను అనమాట. నెక్స్ట్ టైం వీడియోలో నేను మీకు చూపిస్తాను, మీరు చెప్పిన మొక్క నేను కొన్నాను అనేసి. అండ్ ఇంకోటి వచ్చేసి చాలామంది నన్ను ఎందుకు వీడియోస్ చేయట్లేదు అని చెప్పి అడుగుతున్నారు. యాక్చువల్గా నాకు మానిటైజేషన్ అయిపోయింది, $85 కూడా యాడ్ అయ్యాయి అనమాట. యాడ్ అయిన తర్వాత నాకు ధైర్యం వచ్చేసింది, ఓకే నాకు యూట్యూబ్ నుంచి డబ్బులు వచ్చేస్తే తొందరలో అన్న బలుపు అంటారు కదా, అది వచ్చిందనమాట మెయిన్గా. దానివల్ల నేను యూట్యూబ్లో వీడియోస్ చేయడం మానేశాను. అంటే ఇంకా వేరే వేరే రీజన్స్ చాలా ఉన్నాయి, కానీ అవన్నీ పక్కన పెడితే మెయిన్గా ఇది. అవి స్టార్టింగ్ నుంచి కూడా నాకు చాలా రిస్ట్రిక్షన్స్ ఉన్నాయి, చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. యూట్యూబ్ చేయొద్దని ఇంట్లో వాళ్ళు చెప్పడం, ఇలా చాలా ఉన్నా కూడా అప్పుడు నేను చేశాను. కానీ ఇప్పుడు ఎందుకు చేయలేదంటే, ఏముంది యూట్యూబ్ వాడు మనల్ని గుర్తించేశాడు, మనకు డబ్బులు వచ్చేస్తున్నాయి, $85 యాడ్ అయిపోయినాయి అంటే మనం ఇంకా మామూలు విషయం కాదు అనుకొని బలుపు ఎక్కువయ్యి వీడియోస్ చేయడం మానేశాను అనమాట. చాలామంది కామెంట్స్లో అడుగుతున్నారు కదా లైవ్ ఎప్పుడు చేస్తారు అని. నాకు అసలు లైవ్ చేసే ఉద్దేశమే లేదండి, నాకు అసలు నచ్చడం లేదు కొంతమంది బ్యాడ్గా కామెంట్ చేయడం. అండ్ కొన్ని రోజులు మానేసిన తర్వాత మళ్ళీ మనం లైవ్ చేస్తుంటే ఎవరూ పెద్దగా రావట్లేదు ఇంతకు ముందు వచ్చినట్టు. మెల్లగా చేస్తూ ఉంటే వస్తూ ఉంటారు, కానీ నాకెందుకో లైవ్స్ మీద పెద్దగా ఇంట్రెస్ట్ లేదు. నేను ఏం షేర్ చేసుకోవాలన్నా నేను వీడియోస్లో షేర్ చేసుకుంటాను. మీరు ఏం చెప్పాలనుకున్నా నాకు కామెంట్స్లో చెప్పండి. కామెంట్స్లో మీరు నాకు చెప్తే నేను ఖచ్చితంగా దానికి రిప్లై ఇస్తాను. లేకపోతే మీకు తెలుసు కదా, నేను ప్రతి కామెంట్కి మ్యాక్సిమం రిప్లై ఇస్తాను. సో మీరు వీలైనంత వరకు నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి, నేను రిప్లై ఇస్తాను మీరు ఏమైనా చెప్పాలనుకున్నవి. లైవ్ పెట్టినప్పటి నుంచి కొంచెం ఇరిటేటింగ్గా అనిపిస్తుంది, ఆ వచ్చే కామెంట్స్ నాకు నచ్చట్లేదు. అండ్ నాకు టైమింగ్ అంతా వేస్ట్ అయిపోతుంది. ఈవినింగ్ 6కి అలాగా స్టార్ట్ చేస్తే <coughs> రెడీ అవ్వడం 6కి, 5:30 6కి అలా స్టార్ట్ చేస్తే 7:30కి రెడీ అవుతాను. 7, 7:30కి లైవ్ పెడితే అది 1 అవర్ అలా ఉండిపోతుంది. ఆ తర్వాత మళ్ళీ రెడీ అయిందంతా తీసి వాటిని సర్దుకొని ఇదంతా చాలా పెద్ద ప్రాసెస్ అండి, చిరాకు. ఆ టైంలో నాకు పిల్లలకి హోంవర్క్స్ చేయించే పని ఉంటుంది. యాక్చువల్గా మా బాబు చిన్న పిల్లాడు కదా, థర్డ్ క్లాస్ చదివే బాబు, వాడికి హోంవర్క్స్ నేనే చేయించాలి కదా. సో అందుకని ఇంకా లైవ్స్ ఆపేసాను అనమాట పూర్తిగా. సో మీరు అర్థం చేసుకుంటారు అనుకుంటున్నాను. ప్రతి పోస్ట్ కింద లేకపోతే ప్రతి వీడియో కింద వచ్చేసి లైవ్ ఎప్పుడు పెడతారు అని అడగకండి. లైవ్ నిజంగా నాకు ఇష్టం లేదు. మీరు వీడియోస్ చూడండి అండ్ నాకు వీడియోస్ చూసిన తర్వాత కామెంట్స్లో చెప్పండి మీకు నచ్చిందా లేదా, లేకపోతే ఇలాగా నాతో షేర్ చేసుకోండి. నేను కూడా మీతో ఆ కామెంట్ సెక్షన్లోనే మాట్లాడతాను. నాకు అనిపించింది నేను మీతో షేర్ చేసుకుంటాను వీడియోస్లో.
పిల్లలు వెళ్ళే వరకు ఒక పని అయితే, పిల్లలు వెళ్ళాక ఇంకా పని ఎక్కువ అవుతుంది అనమాట. వాళ్ళు తీసి పడేసినవి, తిని పడేసినవి, వాళ్ళు పిచ్చి పిచ్చిగా చేసేసినవి అన్నీ సర్దుకోవడానికే ఒక రోజు సరిపోద్ది అనుకోండి. సండే వాళ్ళు చేసిన చెత్త సర్దడానికి మండే మొత్తం మనం ఇన్వెస్ట్ చేసినా సరిపోదు, అంత చెత్త చేస్తారు ఇల్లు. మండే వస్తే చాలు ఎర్లీ మార్నింగ్ లేచి పిల్లల్ని పంపించేసి వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత ప్రశాంతంగా బెడ్షీట్స్ అన్నీ మార్చేస్తాను. స్నాక్స్ బాక్సులు ఉంటాయి కదా, వాటిని మార్చేస్తాను. అంటే మార్చడం అంటే క్లీన్ చేసి మళ్ళీ కొత్తవి రీఫిల్ చేస్తాను అనమాట. వెజిటేబుల్స్ మార్చేస్తాను, అంటే పాతవి ఏమైనా మిగిలిపోతే వాటిని పడేసి కొత్తవి సర్దుతాను అనేసి నా ఉద్దేశం అనమాట. వెజిటేబుల్స్ మార్చడం అంటే. దీన్ని మళ్ళీ ట్రోల్ చేయకండి. హోమ్ క్లీనింగ్ గురించి లేకపోతే కిచెన్ క్లీనింగ్ గురించి నాకు తెలిసిన టిప్స్ నేను మీతో షేర్ చేసుకుంటాను. అండ్ మీకేమైనా టిప్స్ తెలిస్తే, లేకపోతే నేను ఏదైనా తప్పుగా చేస్తున్నాను అని మీకు అనిపిస్తే నాకు కామెంట్స్లో చెప్పండి. అంటే ఇది సరి చేసుకో అక్క ఇలా చెప్తుంటారు కదా, అలాగా ఇది బాగాలేదక్క అని, ఇది సరి చేసుకో అక్క అని నాకు చెప్పండి. నా ఓన్ సిస్టర్సో బ్రదర్సో చెప్తే నేను ఎలా తీసుకుంటానో అలాగే తీసుకుంటాను. అండ్ మీకు తెలిసిన టిప్స్ ఏమైనా ఉంటే కూడా నాతో షేర్ చేసుకోండి. నేను వీడియో చేసి ఆ టిప్ మీరు చెప్పారు అని చెప్పి నేను మళ్ళీ మీ పేరు మెన్షన్ చేసి మరీ వీడియోలో చెప్తాను, ఓకేనా? 12K subscribers వచ్చి నాకు కనీసం 6-7 మంత్స్ అవుతుంది. 6-7 మంత్స్ నుంచి కనీసం ఒక 100 మంది కూడా పెరగలేదు. ఎందుకంటే నేను రెగ్యులర్గా వీడియోస్ పోస్ట్ చేయట్లేదు, పోస్ట్ చేసినా కూడా టైంకి పోస్ట్ చేయట్లేదు, పిచ్చి పిచ్చిగా చేస్తున్నాను అనమాట ఛానల్ని. ఎక్కడి నుంచి అయినా రెగ్యులర్గా వీడియోస్ పెట్టాలని చెప్పి మీరు నన్ను దీవించండి. లాంగ్ వీడియో అప్లోడ్ చేసిన ప్రతిసారి నేను చెప్తున్న సోదే రెగ్యులర్గా వీడియోస్ చేస్తాను అని, కానీ చేయలేకపోతున్నాను. ఈసారి తప్పకుండా చేస్తాను అని నేను అనుకుంటున్నాను. మీరు కూడా అనుకోండి, నమ్మండి. నేను ఇక నుంచి రెగ్యులర్గా వీడియోస్ పోస్ట్ చేస్తాను. ఒకరోజు కాకపోతే ఒకరోజు గ్యాప్ ఇచ్చి ఇంకో రోజైనా పోస్ట్ చేస్తాను. ఖచ్చితంగా రెగ్యులర్ వీడియోస్ ఉంటాయి. సో ఛానల్ని ఫాలో చేయండి. ఎవరైనా కొత్తగా చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసి పెట్టుకుంటే నేను లైవ్ పెట్టినా వీడియోస్ పెట్టినా మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుందన్నమాట.
ఎవరైనా కాదు ఖచ్చితంగా లైవ్ కావాలి అని మీరు ఫీల్ అయితే కనుక ఫ్రైడే ఒక రోజు అని పెట్టుకొని ఫ్రైడేనో సాటర్డేనో ఒక రోజు వరకు మాత్రం లైవ్ చేయడానికి ట్రై చేస్తాను. ఖచ్చితంగా ట్రై చేస్తాను, మీకోసం మీరు ఇంతలా అడుగుతున్నారు కాబట్టి ట్రై చేస్తాను. ఇంకా రేపటి నుంచి రెగ్యులర్గా ఇలాంటి వీడియోసే వస్తాయన్నమాట. అంటే నా డైలీ వ్లాగ్స్ వస్తాయి, కిచెన్ క్లీనింగ్, హోమ్ క్లీనింగ్ గురించే ఉంటాయి ఎక్కువ. గోవాలో ఉన్న ప్లేసెస్ నేను విజిట్ చేసినప్పుడు అవి కూడా పెడుతూ ఉంటాను. సో తప్పకుండా నా ఛానల్ని సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. ఇప్పటి వరకు సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ thank you so much అండి. నేను మీ రుణం ఎప్పటికీ తీర్చుకోలేనిది, రుణపడిపోయి ఉంటాను. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో నా కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఆగండి ఆగండి, వెళ్ళిపోకండి. మా ఇల్లు చూసారు కదా, ఎంతో కొంత అంటే హోమ్ టూర్ కాకపోయినా మ్యాక్సిమం హాల్, కిచెన్, బెడ్రూమ్ అన్నీ మీకు కనిపిస్తూ ఉన్నాయి కదా. సో ఎలా అనిపించిందో నాకు చెప్పండి. చాలామంది హోమ్ టూర్ అడిగారు కదా, ఇల్లు ఎలా అనిపించింది అని చెప్తే ఆ తర్వాత నేను హోమ్ టూర్ చేసుకోవడానికి ప్లాన్ చేస్తాను అనమాట. రెంటెడ్ హౌస్ కదా, అట్టట్టా ఉంటుంది, గోవాలో ఇలానే ఉంటాయి. And take care, bye bye.